శరత్చంద్ర ఫ్యామిలీ మొత్తం అందరూ భూమి కోసమే వాకిట్లో ఎదురు చూస్తూ ఉంటారు. భయం భయంగానే భూమి కార్ దిగుతుంది. భూమి ముఖం చూడకుండానే శరత్చంద్ర ఇలా నిలదీస్తూ ఉంటాడు. చెప్పు భూమి, ఇప్పటికీ ఆ గగనంటే నీకు ఇష్టం ప్రేమ ఉన్నాయా అని అడుగుతూ భూమి వైపు తిరిగి భూమి దగ్గరికి వస్తాడు. ఇక భయం భయంగా చూస్తూ ఉంటుంది భూమి. చెప్పు భూమి, నిజంగానే ఆ గగన్ అంటే నీకు ఇంకా ఇష్టం ప్రేమ ఉన్నాయా అని అడుగుతుండగా, లేదు లేదు నాన్న అని భయంగా చెప్తుంది ఆ భూమి. అప్పుడు మెల్లిగా ప్రేమగా చెంపతట్టి, నా నమ్మకాన్ని అనువంతైనా తగ్గించలేదమ్మా నువ్వు అని అంటూ ప్రేమగా చెప్తూ, నేను నీ విషయంలో ఒక నిర్ణయం తీసుకున్నాను అని జరిగింది చెప్పడం స్టార్ట్ చేస్తాడు శరత్చంద్ర. పంతులు గారు ఇలా చెప్తుంటారు, వచ్చే గురువారం 10 గంటలకి ముహూర్తం నిర్ణయించబడింది అని అంటూ చెప్పి వాళ్ళని నిశ్చయతాంబూలాలు మార్చుకోమంటారు. శరత్చంద్ర, అపూర్వ పెళ్లి కొడుకు తరపు వాళ్ళు నిశ్చయతాంబూలాలు మార్చుకుంటారు. నేను నీ పెళ్ళి ఫిక్స్ చేశానమ్మా అని శరత్చంద్ర అనగానే భూమి షాక్ అవుతుంది. ఈ పెళ్లి నుండి భూమి ఎలా తప్పించుకుంటుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for.